హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలోంచి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, పాలకొల్లు అవి వెళ్ళి పెనుగొండలో దేవుళ్ళని అన్నీ చూపించి అప్పుడు అన్నీ నేను ఎక్కడికి వెళ్తానో అవన్నీ మీకు చూపిస్తాను కాబట్టి అన్ని దేవుళ్ళని చూపించి మీకు మనం ఎంజాయ్ చేద్దాం.
పెనుగొండ తర్వాత మాట్లాడాలి, రాసులు మాట్లాడాలి.
ఇప్పుడు ప్రస్తుతం కార్లో వెళ్తున్నాము. ఈ వెళ్తున్నప్పుడు చాలా మంచు ఎక్కువగా ఉంది, అది కూడా చూద్దాం.
వడలు వచ్చాము, వడలు వచ్చాము ఇప్పుడే.
వడలి వడలి వచ్చామట, చూద్దాం మంచు అది.
వడలంటే వడలి, వడలు ప్రసిద్ధి వడలి.
ఓకేనా? మళ్ళీ కలుద్దాం. చూడండి పల్లెటూర్లు పొగమంచు అందాలు.
వారు చాలా
పొద్దున్నే రోడ్డు కనబడట్లేదు, అలా ఉంది. నేను బ్యాక్న ఉన్నాను కాబట్టి ఈ పొగమంచు మీకు కనబడుతుందో చూసారా? అదిగో పొగమంచు
వెనకాల బ్యాక్
చాలా ఎక్కువ ఉంది, భలే ఉంది.
వాళ్ళు చాలా.
పెనుగొండ వాసవిదేవి ఆలయంలో ఉన్నాం. పాత ఆలయం చాలా బాగుంది ఇది. అక్కడ ఉన్నాం పొద్దున్నే. లోపల దర్శనం అయిపోయింది, మూల విరాట్ దర్శనం అయిపోయింది. ఇంకా వాసవి మాత పెద్ద విగ్రహం పెట్టారంట ఈ పక్కన, 180, 150 అడుగులు, 180 అడుగులు, అది కూడా చూద్దాం. సూర్యుడు వస్తున్నాడు చూడండి అక్కడ, అలాగ సూర్యోదయం అవుతుంది, భలే ఉంది. మా అమ్మగారు, మా నాన్నగారు
మా అమ్మగారు నాన్నగారు కూడా వచ్చారు. వాళ్ళిద్దరూ నడుస్తుంటే చిన్న క్లిప్పింగ్ తీశాను, అదే ఇది అన్నమాట.
అగో వాసవి మాత లోపల
గుళ్ళో దర్శనం అయిపోయిందండి. బయట లోపల అమ్మవారు అలాగే ఉంటారు. ఇది బయటకు వచ్చినప్పుడు అన్నమాట. చిన్న ప్రసాదాలు అవి అమ్ముతున్నారు విగ్రహాలును, అదే ఇది.
ఇదిగో గుడి బయట నుంచి, ఇది లోపల చూపించాను కదా ఇందాక, ఇది బయట. ఇప్పుడు పెద్ద విగ్రహం చూడడానికి వెళ్దాం. అది ఆ పక్కన ఉంది కొంచెం. ఆ గుడి దగ్గర నుంచి మళ్ళీ వాసవిమాత పెద్ద విగ్రహం ఉందని చెప్పాను కదా, 150 అడుగులు, అక్కడికి వచ్చాం. పైన చూసారా వినాయకుళ్ళు ఎంత బాగున్నారు, బాగుంది మీకు. లోపలికి వెళ్దాం చూద్దాం. స్టార్టింగ్లో ఇది ఇంకా కాదు, లోపల ఇంకా బాగుంటుంది. ఆ విగ్రహం ఉందట. ఇది బయట కొంచెం కారు లోపల దాకా వెళ్ళిపోతుంది. కారులో వస్తే అక్కడ దిగచ్చు.
ఆ గుడి నుంచి గుడికి వాకబుల్ డిస్టెన్స్ అండి. మేము నడిచేసాం, అమ్మ వాళ్ళు కార్లో వచ్చేసారు, పెద్దవాళ్ళు కదా వాళ్ళు. ఇక్కడ సీనరీ చూడండి ఎంత బాగుందో, అక్కడ చాలా బాగుంది. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చాం.
వాసవి కన్యకా పరమేశ్వరు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పెద్ద విగ్రహం ఉంది అన్నమాట.
బాగుంది. లోపలికి వెళ్దాం అండి. ఇదిగో ఈ విగ్రహం చూసారా, ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్తే పెద్ద విగ్రహం ఉంది. ఏమ్మా ఇక్కడ కూర్చున్నావు, చూస్తావా? ఇదిగో అమ్మవారు, బాగుంది. మీకు చూపించాలంటే అది ఇలా చూడండి. క్రేన్స్ కూడా ఉన్నాయి. అదిగో అయితే కొంచెం బాగా మీకు బాగా చూపించచ్చని ఇలా తీశాను. దగ్గర నుంచి చూసారు కదా, బాగుంది, కళగా ఉంది ఫేస్ చూడండి. పైకి చూపిస్తాను, ఆవిడ దగ్గరికి అందుకోలేం కానీ మనం. బాగుంది, చిన్న హట్టులా ఉంది కదా. శివాలయం అండి,
ఇది శివ జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
జ్యోతిర్లింగాలు ఉన్నాయంట దీంట్లో.
ఒక ఆయన చూడడానికి.
ఆ పక్కనే ఉందన్నమాట ఇది.
చుట్టూతా రెప్లికాలు పెట్టారు. నేను శివుడు
వాసవిమాత పెద్ద విగ్రహం ఉంది కదా, ఆ పక్కనే హట్టలా ఉంటుంది. దాని దగ్గరికి వస్తే ఈ రెప్లికాలన్నీ పెట్టారు. అక్కడ కూడా మీరు వెళ్ళినప్పుడు పక్కనే ఉంది, అది కూడా దర్శించుకోండి, లేకపోతే ఇప్పుడు దర్శనం. ఇది మళ్ళీ బయట చూడండి, పెద్ద కలసం అది కూడా ఉంది, అది కూడా మీకోసమే. ఇప్పుడు పాలకొల్లు క్షీరలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం. ఇక్కడి నుంచి ఈ నాలుగు ఊళ్ళు తిరిగితే కూడా దర్శనాలు అవుతాయండి. అక్కడి నుంచి మళ్ళీ ఆ నాలుగు ఊళ్ళు కూడా చూసాం, మీకు కూడా చూపిస్తా.
చాలా బాగుంది. ఇక్కడ లోపల గర్భగుడిలో అక్కడ ఉన్నాడు దేవుడు. చుట్టూతా దేవుళ్ళు ఉన్నాయన్నమాట ఇక్కడ. అంతే. చూడండి, మాఘమాసం కదా, సూర్యదేవుడు.
పాలకొల్లులో క్షీరలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత శివదేవుని చిక్కాల, దిగమర్రు, శివకోడు గ్రామాలు సందర్శించుకుంటే ఈ క్షేత్రాలు మూడు ఒకే రోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిది అన్నారని మళ్ళీ అవన్నీ కూడా చూసాం. అవన్నీ కూడా మీకు నా వీడియో రూపంలో చూపిస్తాను, అవి కూడా చూడండి. అవి చాలా బాగున్నాయి. శివుడి దర్శనాలు మీకు కూడా జరుగుతాయి. అవి శివుడి ఆలయాలు, గర్భగుళ్ళ ఆలయాలను కూడా తీయనిచ్చారు, తీసుకోమన్నారు కూడా. వీడియో తీసుకోమన్న దగ్గర వీడియోలు తీసి మీకు అందజేశాను అనమాట. అవి కూడా చూసి ఆనందించండి. ఇవి రెండు వీడియోల రూపంలో తీశాను, అవి కూడా చూడండి. లెంత్ ఎక్కువైపోయింది, అందుకోసం రెండు వీడియోల కింద డివైడ్ చేశాను అనమాట. పాలకొల్లు అవి శివదేవుని చిక్కాల, దిగమర్రు, శివకోడు అన్నీ కలిపి పెద్ద వీడియో అయిపోయింది కదా, అందుకని రెండు వీడియోల కింద డివైడ్ చేశాను. అవి మీరు చూసి ఆనందించండి, ఓకేనా?
ఇప్పుడు పాలకొల్లులో మనం క్షీరలింగేశ్వర స్వామి ఆలయాన్ని చూసేసాం. చూసిన తర్వాత టిఫిన్ కోసం హోటల్కి వచ్చాం. శరవణ భవన్ అని ఇక్కడ దగ్గరలోనే ఉంది, దానికి వచ్చాం అన్నమాట. వచ్చి ఇక్కడ కూర్చున్నాము, కూర్చుని తింటున్నాం. తినాలి, ఆర్డర్ సెల్ఫ్ సర్వీస్ ఇది, తీసుకుని రావాలి. అదిగో లోపల జరుగుతున్నది. ఇడ్లీ ఇడ్లీ అందరికీ ఇడ్లీ. ఇదిగో ఇడ్లీ తింటున్నారు, ఇడ్లీ అందరూ ఇడ్లీ. ఓ నాకు కూడా ఇడ్లీ, బోండా కూడా తింటున్నాం. బోండా అందరికీ, బోండా కూడా.
ఇక్కడ బోండా ఎంత బాగుందంటే అంత బాగుందండి. వెన్నపూసలో కరిగిపోయింది, ఇలాగ ఒలిస్తే ఇలా తింటుంటే అలా కరిగిపోయింది.
ఇది శివకోటిలో ఉమా శివలింగేశ్వర స్వామి ఆలయం అండి. అవి చూసిన తర్వాత ఇది ఇంకో 2 ఊళ్ళు ఉన్నాయి, అది కూడా చూడాలంట. క్షీరలింగేశ్వర స్వామి ఆలయాలు చూసిన తర్వాత ఇవి కూడా చూడాలన్నారని ఈ గుళ్ళకు కూడా ఇలా వచ్చాం. ఇది రాజుల దగ్గరగా ఉంటుంది. స్థల పురాణం ఇది.
ఇది కాసేపు ఆపుకుని మీకు చదివితే తెలుస్తుంది. గంగాదేవి వాళ్ళ శివలింగం మీద రెండు పొరలు ఉంటాయన్నమాట. ఒకటి పార్వతీదేవి, ఒకటి శివుడు. తల మీద గంగ అలా వస్తూనే ఉంటుంది. అది ఒకటి, అదే మీకు చూపించాను.
మా మామయ్య కూతురు గిరిజ ఇది. వాళ్ళ ఆయన గారు వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. వాళ్ళ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతూ వచ్చేసాం బయటికి. వాళ్ళ ఇల్లు ఇదే అనమాట. వాళ్ళ ఇల్లు ఈ లోపల వాళ్ళ ఇల్లు. వచ్చేసాం బయటికి. వచ్చాక వీడియో తీయాలని గుర్తొచ్చింది, అందుకే తీస్తున్నాను. వెళ్ళిపోతున్నాం అన్నమాట ఇప్పుడు. Okay bye Girija. అందరినీ వీడియో తీయద్దేటి. రాజోల్లో ఇవన్నీ మట్టి కుండలు అన్నీ అమ్ముతున్నారండి. అక్కడ ఆగాము. ఇక్కడ బొమ్మలు అన్ని రకాలు ఉన్నాయి. చాలా ఫ్లవర్ వాజ్లో రకాలు ఉన్నాయి, బాగున్నాయి ఇక్కడ అన్నీ. ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది 150కి ఇచ్చారు. ఇది కొన్నాం. వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి, ఇవి మట్టివి. దిగమర్రు శివాలయంలోకి వచ్చాం మనం. ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట లోపలికి. సోమేశ్వర.
ఇక్కడికి వచ్చేటప్పటికి 12 1 గంట అయిపోయిందండి, గుర్తులేదు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. అది ఓవరగా తెరిచి వెళ్ళారు, అందులోంచి తొంగి చూస్తున్నాం అనమాట మేము. బాగానే దర్శనం అయిందండి. అలానే దగ్గరగా మూసేసి తలుపులు వేసేయలేదు పంతులు గారు, అదే మా వారు అక్కడ అంటున్నారనమాట. చూడండి ఇదిగో మీరు కూడా దర్శనం చేసుకోండి, చాలా బాగా జరిగింది. అక్కడ ఈ పూజలు అన్నీ చేయించుకున్న ఊళ్ళో వాళ్ళందరూ ప్రసాదాలు అన్నీ అక్కడ పెట్టారనమాట. అదే అక్కడ చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Like.